Welcome back to our YouTube channel Ravi riding vlogs. ఇప్పుడైతే మాత్రం మనం కారంపూడి వెళ్తున్నాం అనమాట మిర్చి లోడింగ్కి. బండి కూడా అంతా రెడీ అయిపోయింది, డైరెక్ట్ ఇంక వెళ్ళిపోవటమే, లేట్ చేయకుండా బయలుదేరదాం. ఏం కాదు లేదన్నమాట. లోడింగ్ వచ్చేసి కారంపూడి అనమాట. మనకి మిర్చి మొత్తం రాజమండ్రి అంటున్నాడు, మరి రాజమండ్రి మైసూరు ఎటు ఎక్కడికి అనేది ఏమీ తెలీదు ప్రస్తుతానికి అయితే. అక్కడికి వెళ్ళి లోడ్ ఎత్తుకొని ఏ అది ఏ మిర్చి బంగారమా నల్లగాయలా ఏం మిర్చి అనేది దాన్ని బట్టి ఎక్కడికి అనేది కొంచెం ఏమన్నా ఐడియా ఉంటుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. సో మనకైతే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యారనమాట. సో వన్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇలానే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను, ఖచ్చితంగా మంచి వీడియోస్ తీద్దాం. మనకి డ్రైవ్ డ్రైవర్ కష్టాలు ఎలా ఉంటుంది ఏంది అనేది ప్రతి ఒక్కటైతే చూపించడానికి ఆల్మోస్ట్ నేను ఏదో ఒకటి చేస్తాను. సో వన్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో సగం అయితే లోడ్ అయిపోయింది, ఇంకా ఇంకా సగం ఉందన్నమాట. సగం కోసం మళ్ళీ బ్రాహ్మణపల్లి దగ్గరకు రావాలి. బ్రాహ్మణపల్లి పక్కన మూడు కిలోమీటర్లు గంగిరెడ్డిపాలెం అని పల్లెటూరే. మనకు బ్రాహ్మణపల్లి అంటే ఎలా తెలుస్తుంది అంటే టోల్ గేట్ ఉంటుంది అనమాట. ఇది హైవే, ఎన్హెచ్ హైవే, హైవే దగ్గరలో బ్రాహ్మణపల్లి. ఫైనల్గా హైవే కూడా ఎక్కాను అనమాట. బండి ఆపుతున్నాడు. ఏంటంటే రోడ్డు మీద ఎవరు పడితే వాళ్ళు ఊరక ఆర్మీ బట్టలు వేసుకొని బండి ఆపుతా ఉన్నారు. ఊరక ఏందో తప్పు చేసినట్టు ఏందో. మనకు ఆ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గానే ఉంటాయి, అన్నీ బాగానే ఉన్నా కానీ బండ్లు మాత్రం తెగ ఆపుతానే ఉన్నారు. అదొక్కటే ఒకసారి కొంచెం ఈ బ్రాహ్మణపల్లి టోల్ గేట్, అదే దాచేపల్లి టోల్ గేట్ అంటారు, ఆ టోల్ గేట్ దగ్గర కొంచెం చూడండి. సో మనకి లోడింగ్ పాయింట్ రోడ్డు వచ్చేసి ఇదే అన్నమాట, మాసారం పోయే రోడ్డు. ఇక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ వస్తుంది. రోడ్డు మీదే ఉన్నాయి మిర్చి కూడా. సింగిల్ రోడ్డు, సింగిల్ రోడ్డు ఏం కాదు ఈ రోడ్డు మాసారం అయితే. మరి నేను మాచారం రోడ్డు అయితే ఎప్పుడు వెళ్ళా. వా ఆ సగం లోడ్ తర్వాత ఇంకేడ ఫుల్ బండి అయిపోద్ది, ఇంకేడ వదిలేస్తారు. ఏ ఊరు ఎక్కడికి ఏంది అనేది మొత్తం ఇక్కడ చూద్దాం. మొత్తానికి అయితే లోడ్ కూడా అయిపోయింది. ఇదిగోండి వెనకాల టీ తాగడానికి వాడి పోయాం. ఇదిగోండి ఇటు సైడ్ కూడా బాగుంటుంది టీ. ఓ ఇంకా ఎక్కేసి rajamahendravaram. ఇప్పుడైతే సత్తెనపల్లి రోడ్డుకి అయితే అసలు బాటలా, ఆ రోడ్డు పోయామంటే గొల్లే, ఎందుకంటే అన్ని గుంతలు గుంతలు గుంతలు. ఆ గుంతల్లో పోవటం కంటే ఇటు పోవటం అయ్యాం. ఆయిల్ కూడా కొట్టించేసామన్నమాట. మనకైతే నాలుగు వేలు పట్టింది ఆయిల్, ఫుల్ ట్యాంక్ అయిపోయింది. ఇంకా దూరం పోయిద్ది చూద్దాం. ఇంకా వెళ్ళేసి మీటర్ జీరో చేసుకుందాం. నాకు వచ్చేసి అది ఇక్కడ జీరో చేస్తే నాకు తెలిసి ఆయిలే పోయొచ్చిద్ది. చూద్దాం ఎంతవరకు పోయిద్దో. సో మనమైతే ఇప్పుడు డైరెక్ట్ నరసరావుపేట, నరసరావుపేట నుంచి చిలకలూరుపేట వచ్చామన్నమాట ఈ హైవే ఎక్కింగా. ఎందుకంటే ఆ రోడ్డు బాగాలేదు, అందులో మళ్ళీ సత్తెనపల్లి నుంచి గుంటూరు పోయే రోడ్డు కూడా అంతంత మాత్రమే ఉంది. ఎందుకులే అటు ఇటు ఒక పదిహేను ఇరవై కిలోమీటర్లే కదా, ప్రశాంతంగా ఈ రోడ్డు ఎక్కామంటే ఇంకా ఒకటే రోడ్డు చూసే పని ఉండదులేనని ఇంక ఈ రోడ్డు వచ్చాం. ఇక్కడ నుంచి ఇంకా చూసుకోంట జాగ్రత్తగా టీ ఏడన్నా నిద్ర వస్తే టీ తాగటం మ్యాక్స్ రాదు, ఎందుకంటే రెండు వందల కిలోమీటర్లే కాబట్టి. ఇక్కడ నుంచి ఇంకా ఎంత ఉంటుంది, ఒక రెండు వందల ఇరవై, రెండు ముప్పై, రెండు రెండు యాభై వేసుకోనిలే, అంత మించి ఏమి రాదు. ప్రశాంతంగా ఓ ఆడతా పాడతా జాయిగా వెళ్ళిపోవచ్చు అనమాట. అసలు దిగులు చింత ఉండదు. ఇంకా మార్కెట్ వచ్చేసి ఎక్కడంటే ఇది రంభా ఊర్వశి మార్కెట్. రంభా ఊర్వశి ఇంకోటి ఏదో మేనకనో ఏదో ఉంటుంది, అదే అనుకుంటా. రంభా ఊర్వశి అయితే బాగా తెలుసు. నేను ఒకసారి అప్పుడు వెళ్ళాము, పాత వీడియోలో కూడా చూసుంటారు, మనం ఒక వీడియోలో వైజాగ్ వెళ్ళేటప్పుడు పెట్టామన్నమాట. ఆ రంభా ఊర్వశి అనే మార్కెట్కి వెళ్తున్నాం. అక్కడ ఏదో పేరు చెప్పాడు, ఆ పేరు అడిగితే చెప్పారు మార్కెట్లో అది పరిస్థితి అయితే.
చూడండి రోడ్ల మీద అంత ట్రాఫిక్ కూడా ఏమీ లేదనమాట. ఎందుకంటే పండగ కదా, కొంచెం ఇవాళ కనుమ, కనుమ కదా, కొంచెం ఇంకా బండ్లు అయితే అంతకేం హడావుడి అయితే ఏం లేదనమాట. ఏదన్నా ఉన్నా లారీలే, లాంగ్ వెహికల్స్ ఉంటాయి కదా, చాలా దూరాల నుంచి తిరిగాయి, ఇంటికి వెళ్ళలేని వాళ్ళకి అది. సో వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ నుంచి మరి ఇంకా విజయవాడ దగ్గర కాజా టోల్గేట్ దగ్గర ఒకసారి ఆపుదాం. కాజా టోల్గేట్ దగ్గర టీ తాగేసి మనకి ఖర్చులకి కొంచెం డబ్బులు కావాలన్నమాట. అంటే తెలిసిందేగా, మన డ్రైవర్లు కనుక డ్రైవర్ అన్నలు కనుక చూస్తే ఖచ్చితంగా అర్థమైంది దేనికనేది. అవి తీసుకొని ఒక టీ కొట్టులో ఇంకా జాయిగా వెళ్ళిపోతూ ఉంటాం. ఓ అంత టైం ఏం పట్టదు, ఒక ఐదు గంటలు మామూలుగా వేసుకుందాం, ఐదు గంటలు వేసుకుందాం. ఐదు గంటలు అంటే ఇప్పుడు పది అయింది, పది నుంచి పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు, మూడు, మూడింటికి మనం పెట్టాల్సింది కూడా బండి మూడింటికి. మూడింటికల్లా ఆడతా పాడతా వెళ్ళిపోతాం కూడా. మూడింటికల్లా వెళ్ళేసి అక్కడ పెట్టి మూడింటికి మార్కెట్ స్టార్టింగ్ అంట. మరి మనం నాలుగింటికి, మనం రెండింటికి వెళ్ళినాం ఎక్కువ అప్పుడు. మూడింటికంటే మార్కెట్ స్టార్టింగ్. మూడింటికల్లా ఎమ్మటే పెడితే ఎమ్మటే అన్లోడ్ చేశారంటే వెంటనే కిరాయి తీసేసుకొని బయలుదేరి బయటకు వచ్చేసి ఆ షాప్ దగ్గరకు వెళ్ళేసి మరి ఏమన్నా వెంటనే ఏమన్నా దొరికితే అక్కడి నుంచి చూద్దాం. రేపు పొద్దున పరిస్థితి దాన్ని బట్టి ఏదో ఒకటి చేద్దామండి. ఎందుకంటే కోనసీమ అంటేనే సంక్రాంతి, సంక్రాంతి అంటేనే కోనసీమ. అందుకని మనకి అక్కడ మంచి హడావుడి జరిగిద్ది అనమాట. ఈ నైటు తీర్థ అదే తీర్థాలు అంటారు, ప్రభల అంటారు, రికార్డింగ్ డ్యాన్సులు అంటారు, ఇలా ఇలా చాలా చాలా ఉంటాయి. కాబట్టి చూసి మరి రేపు పొద్దున్న లోడింగ్ ఉంటుందా ఉండదా అనేది మ్యాక్స్ ఉండకపోవచ్చు. ఏమన్నా బై లక్ మనకు తగిలితే అదృష్టం, అది అంతకు మించి ఏమీ లేదు. మనకి కనుక ఒకవేళ దొరికిందే దొరికిందే మాత్రం కిరాయి అదృష్టవంతుడు అయితే వెళ్ళేసి ఎమ్మటే బయలుదేరి ఓ రేపొద్దున దొరికినా ఒకవేళ సరదాగా సాయంత్రానికి వచ్చేస్తాం. అదే మామూలుగా ఈవినింగ్ కల్లా వచ్చేస్తాం. ఈవినింగ్ నైట్ ఆడ ఎక్కడ అన్లోడింగ్ అయితే అక్కడ ఒకవేళ అన్లోడింగ్ పాయింట్లో పెట్టుకున్నా ప్రశాంతంగా అన్లోడ్ అయిపోయింది. మళ్ళీ మరుసటి రోజు యథావిధిగా మళ్ళీ బండికి వెళ్ళవచ్చు, మళ్ళీ లోడింగ్ చేసుకోవచ్చు, మళ్ళీ వెళ్ళొచ్చు. చూద్దాం, అంతా దేవుడి మీదే భారం వేయాలి. ఈ పండగకి అయితే బాగానే ఎంజాయ్ చేశారని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను.
ఈ పండగకి అయితే అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మనం కూడా రెండు రోజులు ఉన్నాం అన్నమాట, మూడు రోజులు ఉన్నాం. మళ్ళీ ఇవాళ బండి ఎక్కాం. వాస్తవంగా అయితే ఇవాళ బండి ఎక్కామని కాదు, కానీ మన డ్రైవర్ల పరిస్థితి, మన బతుకులన్నీ ఇంతే ఉంటాయి కాబట్టి సో తప్పదు. రేపు బండి ఎక్కేసి నీట్గా పని చేసుకోవాలి. పండగలు గిండగలు అని ఆగామంటే మాత్రం జేబుల్లో చిల్లెడిపోతాయి అన్నమాట. చాలా చాలా పెద్దగా జేబులు బొక్కడిపోతాయి. టీ కూడా తాగుతున్నాం. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా టూ హండ్రెడ్ ఉంటుంది దగ్గర దగ్గర. అలాగో టోల్గేట్ దాటేసాం. టోల్గేట్ దగ్గర అయితే ఎవరు లేరు. ఈ టోల్గేట్ దాటినాక ఇప్పుడు గన్నవరం, ఏలూరు, దేవరపల్లి, దామరచర్ల టోల్గేట్ తగులుతుంది. పిచ్చి బండ్లు మనవి రెండు రెండు బండ్లు ఉన్నాయి ఇక్కడ. ఎవరు అర్థం కాలేదు మరి. సో చూద్దాం ఎవరియో మరి బండ్లు. ఇదిగోండి ఎవరియో మరి బండ్లు, రెండు బండ్లు ఉన్నాయి ఇక్కడ. తాగి చూపిస్తాను. ఇక్కడ యాక్సిడెంట్ అయింది అనుకుంటా, ఏదో మొత్తానికి తెలియదు మనకు కూడా. పోలీస్ వెహికల్ అంతా బాగా పెట్టారంటే ఇది యాక్సిడెంట్ అయింది మొత్తానికి. ఏదో జరిగింది మొత్తానికి. కారు యాక్సిడెంట్ అయింది గైస్. మొత్తానికైతే కారు యాక్సిడెంట్ అయితే జరిగింది. సో ఇప్పుడే అనమాట మనం టోల్ గేట్ దగ్గర బయలుదేరేటప్పుడు యూనిఫామ్ మొత్తం అన్నీ ఇంకా యుద్ధానికి సిద్ధమైనట్టే ఇంకా. ఎందుకంటే ఇంకా పాటించాలి మనం కూడా, మనం బాగా పాటించకపోతే బాగోదు. అది యాక్సిడెంట్ అయితే కారు పండగ ఇంటికి వెళ్తాను, మరి రిటర్న్ బయలుదేరుతాను ఎలానో సంథింగ్ జరిగింది.
సేఫ్గా వెళ్తారని కోరుకుంటున్నాం మరి, ఎందుకంటే చూస్తూనే ఉన్నాం కారు కాబట్టి అలా ఉంది ఇంకా దారుణంగా. అదే ఆటోనో లారీ అయితే ఇంకా చెప్పలేము కూడా, ఎందుకంటే అంతంత బరువులు మోసేటప్పుడు బ్రేక్ ఆపుతా ఏదన్నా జరిగిందంటే కుదరని పరిస్థితి, ఎవరు ఏమి చేయలేరు. సో బీ కేర్ఫుల్. అంటే ప్రస్తుతానికి మంగళగిరి మంగళగిరి అనమాట ప్రజెంట్ అయితే. ఇక్కడ మంగళగిరి అంటే పక్కన ఎన్ఆర్ఐ హాస్పిటల్, హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్ళే ఉంటారు. ఆహా, ఇందాక మనం టీ తాగేటప్పుడు అనుకుంటా అంబులెన్స్ సుమ్మని వచ్చేసింది, అదే కావచ్చు మేబీ, అయితే చూడలేదు. హైదరాబాద్కి అయితే మనకి కొత్త ఓఆర్ఆర్ అయితే పడ్డదనమాట. అది ఎక్కడి నుంచి అంటే ఇప్పుడు మనకి ఇదిగో మంగళగిరి నుంచి అటు చివరిన గన్నవరం దగ్గరకు వస్తుంది అనమాట. అంటే మనకి అంత రూట్ అంత ఐడియా లేదు, మనం ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళాల్సింది. నైట్ అయిపోయింది ఇక, సిటీలో కూడా ఖాళీగానే ఉంటుందిలే. రేపు వచ్చేటప్పుడు ఏమన్నా చూసి ట్రై చేద్దాం. మరి ఒకవేళ ఇటు మచిలీపట్నం అటు నుంచి కూడా పడ్డదో పడలేదు తెలీదు. ఇటు సర్కిల్ రౌండ్ సర్కిల్ కనుక పడితే బాగుంటుంది. ఇదిగోండి రోడ్లు అయితే ఖాళీగా ఉన్నాయి, నిదానంగా ప్రశాంతంగా దిగులు లేకుండా వెళ్ళొచ్చు. కొంచెం ముందుకెళ్తే అక్కడ బెంజ్ సర్కిల్ దగ్గర కానీ ఇంకో జంక్షన్, ఆ జంక్షన్ ఏదో అంటారు మనకే తెలీదు, అక్కడ ఎక్కువ ట్రాఫిక్ అక్కడే అయ్యిద్ది అనమాట. అదే ఎనికేపాడు ఈ రోడ్లు అంతా ఏముంటుంది కానీ ఈ ఒక్కరో రోడ్లోనే కొంచెం ట్రాఫిక్ ఉంటుంది ఆ జంక్షన్. చూద్దాం ముందుకెళ్ళినాక. మనం అయితే దగ్గరలో కూడా వచ్చేసాం అనమాట. కోవూరు బ్రిడ్జి దగ్గర కోవూరు బ్రిడ్జి దగ్గరలో కూడా వచ్చాం అనమాట. ఇంకా డౌన్ చూస్తున్న దేవరపల్లి టోల్గేట్ కాడ నుంచి టీ కొట్లాడని కనపడుతుందేమో, టీ తాగుదాం టీ తాగుదాం కొంచెం లైట్గా ఉంపుగా ఉందని నేను చూస్తుంటే ఎక్కడంటే ఎక్కడ టీ దొరకట్లా. ఇంకా వెళ్తున్నా ఎక్కడన్నా టీ కొట్టు కనపడితేమో కనీసం ఒక టీ అన్నా తాగుదాము అని. టీ కొట్టు అయితే కనపడేటట్టు ఏం లేదు. బిస్కెట్లు ఉన్నాయి బండిలో, ఇందాక కొన్న బిస్కెట్లు ఏంటి వన్ ట్వంటీ రూపీస్. వీటిలోనే ఒకటి తీసుకొని అన్న తినాలి ఇంకా. ఈ బిస్కెట్ కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్.
ఓ మంచు మాత్రం చూడొచ్చు, గ్లాస్కి బాగా పట్టేసింది. కోట్ల తుడిసినా కానీ. స్వీట్ బిస్కెట్లు మరి ఇవి ప్రస్తుతానికైతే గోదావరి నది మీద ఉన్నాం కరెక్ట్గా. మంచి కన్స్ట్రక్షన్ బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి అయితే మాత్రం. లోడింగ్ పాయింట్ వచ్చేసాం. నా ఎస్బిటి
ఎలాగొచ్చేయాల నీ మూతి ఎలాగొచ్చేయాలి?
తిప్పుకొని వచ్చి అది సేమ్ ఆ బండి పెట్టినట్టు, పెద్ద బండి పెట్టినట్టు.
ఇలా వచ్చా. పెద్ద బండి పెట్టిన ఆ సైడ్ గేటాను.
ఎన్నికనదా అండి. ఇంకా అన్లోడింగ్ పాయింట్లో కూడా పెట్టాం.
ఒకటే రకం కదా మొత్తం అంతా.
ఆహా, ఒక తొమ్మిది బస్తాలు, తొమ్మిదో తొమ్మిది బస్తాలు వేరే ఉన్నాయి. సో ఇంకా అన్లోడింగ్ పాయింట్లో కూడా పెట్టేసాం అనమాట. ఎందుకంటే ఇంకా బెడ్ వేసాం, బెడ్ వేసామంటే ఇంకా పండుకోవడమే. ఇంకా ప్రశాంతంగా ఒక రెండు గంటలు పండుకుని మళ్ళీ బయలుదేరినాం.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all.